పెరుగుతున్న విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ ఉత్పత్తి చేపట్టి రాష్ట్రంలో విద్యుత్ సమస్యలకు పరిష్కారం చూపుతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఇందులో భాగంగా యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్రాజెక్టు పూర్తయితే రాష్ట్రంలో విద్యుత్ సమస్యలకు పూర్తి పరిష్కారం లభిస్తుందని చెప్పారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కలిసి యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్లో ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం కలిగిన యూనిట్ వన్ను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించి జాతికి అంకితం చేశారు. అంతకుముందు తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయల వ్యయంతో పవర్ ఆవరణలో ప్లాంట్ను నిర్మించనున్న ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా యాదాద్రి పవర్ ప్లాంట్ విద్యుత్ శాఖ ఉన్నతాధికారులతో కలిసి హైడ్రో థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులపై మంత్రుల బృందం సమీక్షించింది. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులో మిగిలి ఉన్న యూనిట్లను కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి వినియోగంలోకి తేవాలని అధికారులకు సూచించారు.